హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి బొమ్మిడి చేప టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి కర్రీ వేసుకుని తింటే ఆహా అనవలసిందే. మరి కొంచెంమంది వెండి చేపలు వండితే స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఇలా ఎంతో టేస్టీగా ఎంతో ఇష్టంగా చేసుకునే ఈ కర్రీని ఇలా ఎండి చేపలని ఇష్టపడే వాళ్ళకి ఇలా కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఈ కర్రీ నేను ఏ విధంగా చేశాననేది కూడా చూసేద్దాం. అలాగే నాకైతే చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా ఆగకుండా వేడివేడిగా అయితే తినేస్తున్నా. దీనికి కావాల్సినవి చూసేద్దాం. నేను నేను ఈరోజు మార్కెట్కి అయితే వెళ్ళినా కదా, ఈ ఈ వీడియో నైట్ తీసింది, ఇప్పుడు అయితే పోస్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇంకా ఈ నేనైతే మార్కెట్కి వెళ్ళి ఇంకా నాకు జలుబు ఉందని చెప్పినా కదా, ఇంక ఈ జలుబును వదలగొట్టాలంటే ఏదో ఒకటి వండుకోవాల్సిందే. నేనైతే ఇలా ఈ బొమ్మిడి చేపలను అయితే తీసుకున్నా. చటాక్కి మూడు వచ్చినాయి. నేను మా ఇంట్లో నేను ఒక్కదాన్నే తినేదాన్ని కాబట్టి నేను ఒక చేపనైతే తీసుకున్నా. అలాగే మూడు టమాటాలు, ఇలా చిన్న సైజు ఇవి ఒక ఆరు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రెండు రబ్బల కరివేపాకునైతే తీసుకున్నాను. ఇప్పుడు చేపలని కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము స్టవ్ వెలిగించుకుని, నేనైతే కుక్కర్లో తయారు చేసిన బట్టి కుక్కర్ గిన్నె అయితే స్టవ్ పై పెట్టుకున్నా. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అంటే మనకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసి బాగా వేపించుకోవాలి. ఈ చేప ముక్కలు దోరగా వేగాలి. ఇవి ఉప్పు చేపలు కాదండి, ఇక్కడ ఉప్పు లేకుండానే ఉంటాయి, ఒట్టి చేపలు అంటారు వీటిని. ఇంకా ఇవైతే ఇలా వేపించుకుని ఆ తర్వాత మనము ఇంకా పక్కకు తీయవలసిన అవసరం లేదు. కొంచెంమంది అయితే పక్కకు తీసి పెట్టుకుంటారు. నేనైతే ఇంక ఇందులోనే ఇవి వేగిపోయినాయి కదా, పచ్చిమిర్చిని ఇంకా కరివేపాకుని అయితే వేసేసుకున్నా చూడండి. అలాగే కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇలా వేపించేసుకోవాలి. ఇందులో ఎటువంటి ఇంకా పోపు దినుసులు గట్రా వేసుకో అవసరం లేదు. నాకు ఇంకా వాయిస్ అయితే నాకు వస్తలేదు ఫ్రెండ్స్, చాలా జలుబు అయితే చేసేసింది ఊరెళ్ళి వచ్చినప్పటి నుంచి. అందుకే ఇలా కారం కారంగా చేసుకుని తినాలనిపిస్తుంది. ఇక ఎప్పుడైతే నేను ఇవి పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా కొత్తిమీర ఎగిపోయినాయి కదా, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకుంటూ ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఈ అల్లం పేస్ట్ని దోరగా వేపించేసుకోవాలి ఆనియన్స్తో పాటు. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేటంత వరకు ఇలా ఆనియన్స్ని కూడా దోరగా వేపించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనము ఇలా కలుపుకుంటూ బాగా వేపించుకోవాలి. మనకి ఇది కుక్కర్ గిన్నె కొంచెం పైకి ఉంది కదా, మనకి కనిపించదు, హైట్ ఎక్కువ ఉంది. ఇలానే కలుపుకుంటూ వేపించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటా మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి ఉప్పు కారాలు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ కొద్ది కూరకే నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే జలుబు పోవాలి కదా, అందుకని చెప్పేసి నాకు జలుబు ఉంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే మీరైతే తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇంకా ఇలా మనకేమి నోటికి పోనప్పుడు అయితే ఇలా తయారు చేసుకుంటే మనం ఇంకా ఒక మెతుకు కూడా వదలకుండా తినేస్తాము. ఇంకా జలుబు ఉన్నప్పుడు అయితే ఇలా కారం ఉప్పు ఎక్కువ తింటే ఇంకా నోటికి కూడా మంచిగా అనిపిస్తుంది కదా. నేనైతే ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసిన, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసిన, పచ్చిమిర్చి వేసిన, కారం ఎక్కువ కావాలని చెప్పి. ఇప్పుడు ఇంకా ఒక పావు స్పూను పసుపు అయితే వేసుకున్నా. వేసి ఇలా బాగా వేపించుకున్న తర్వాత ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. మనం కర్రీ తక్కువ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. అలాగే మీరు ఉప్పు కారాలు ఇంకా గరం మసాలాలు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇంకా నీసు కూరలకి కొద్దిగా గరం మసాలా ఉండాలి కాబట్టి నేనైతే మరీ ఎక్కువ కాకుండా చిటికెడు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ కర్రీ అనేది నా ఒక్కదానికే, మా ఇంట్లో ఎవరు తినరు. అంటే ఎండి చేపలు అనేవి కొంచెంమంది చాలామంది ఇష్టపడరు కదా, కొంచెంమంది మాత్రమే ఇష్టపడతారు. ఇంకా అందుకనే నేనైతే నా కోసం ఇలా అయితే కర్రీ వేసుకున్నా. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఒక పావు కప్పు. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ పట్టదు. ఇంకా ఇవి వాటర్ వేసేసిన తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేయాలి, స్టవ్ ఆఫ్ చేసి. ఈ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే ఇలా రెడీ అయ్యింది. ఇప్పుడు నేను వేరొక గిన్నెలోకి అయితే మార్చేసుకుంటున్నా. చూడండి, ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.